Welcome to Hit TV. నేను మీ నిర్మల. మరి మనందరం కూడా చూస్తున్నాము, గత ఒక 15 రోజులు 20 రోజులుగా కూడా పహల్గామా దాడి. ఈ పహల్గామా ఉగ్రదాడుల్లో దాదాపు 48 మంది హతమవ్వడం కూడా చాలా బాధాకరమైన విషయం అని కూడా మనందరికీ తెలిసిందే. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఆపరేషన్ సింధూర్ పేరుతో మరి మన మోడీ గారు, నరేంద్ర మోడీ గారు మరి మన భారతీయుల ఆడపిల్లల పసుపు కుంకాలను చెరిపేశారు. వీళ్ళంతా కూడా మన ఆడపిల్లలకు అన్యాయం జరిగింది అని తట్టుకోలేక తను మంచి ఒక నిర్ణయం తీసుకొని ముందడిగేసి తను ధైర్యంతో మన ఆర్మీని మొత్తం కూడా కదల్చి మన ఇండియాని కాపాడుకోవడానికి తన ప్రాణాన్ని కూడా లెక్క పెట్టకుండా తను ఎంతగానో ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ఇక్కడ అర్థం కాని విషయం ఏంటి అంటే, మన ఇండియా వాళ్ళలోనే కొంతమంది, అందరినీ అనట్లేదండి, కొంతమందిని, అంటే ఇది బాధపడాలో లేకపోతే మోడీ గారు మన ప్రతీకార చర్యని దృష్టిలో పెట్టుకొని మరి పాకిస్తాన్ల మీద ఇక్కడ ఆపరేషన్ సింధూర్ అనే పేరుతోటి అక్కడ పాకిస్తానీలకు తగిన బుద్ధి చెప్తున్నందుకు సంతోషించాలో అర్థం కాని సమయం ఏర్పడ్డది. ఎందుకంటున్నానంటే ఈ మాట, మన ఇండియాలో కొంతమంది, నేను అందరిని అనట్లే, మళ్ళీ చెప్తున్నా, కొంతమంది, అది ముస్లింలు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, కొంతమంది ఏమంటున్నారంటే యుద్ధము ఆపాలి, యుద్ధం చేయడం అనేది అది కరెక్ట్ నిర్ణయం కాదు, రక్తపాతాలు వద్దు, శాంతియుత సమావేశాలు జరిపించుకోవాలి అంటున్నారు. అంటే ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది మాకు అర్థం కాలేదు. ఎందుకు అంటున్నానంటే కూడా అక్కడ 45 మంది ప్రాణాలు, అమాయక జనాల ప్రాణాలు బలి తీసుకున్నారు పాకిస్తాన్ ఉగ్రవాదులు. అంటే నేను మీడియా వ్యక్తిని కాబట్టి అనలేకపోతున్నాను, మిగతా వాళ్ళైతే తిడుతూ ఉంటారు, బండ బూతులు తిడతారు. ఎందుకంటే అది కడుపు కోత. జీవిత ఖైదీకి శిక్ష అంటే ఒక ఉరి శిక్ష పడ్డ ఖైదీకి కూడా చివరి కోరిక ఏంటి అని అడుగుతారేమో కానీ ఆ ఛాన్స్ అన్ని ఇస్తారు. కానీ న్యాయస్థానము ఇక్కడ అలాంటి అవకాశం కూడా ఇవ్వకుండా ఒక భార్య ముందే భర్తని భార్యకు తెలియకుండా పాయింట్ బ్లాక్లో పెట్టి చంపేశారు. ఎంత దారుణం. పెళ్ళైన 6 రోజులకే, అంటే కాళ్ళ పారాని కూడా ఆరలేదు, నుదుటన సింధూరము ఇంకా కొంచెమైనా మరుగు కాలేదు. అలాంటిది ఆ జంట ఏదో సంతోషం కోసం అక్కడికి వెళ్ళి కాసేపు సరదాగా ఉందామని గడుపుతున్న ఆ సమయంలోనే తన భార్య కళ్ళ ముందే భర్తను చంపేస్తే ఆ నరకం ఎలా ఉంటుంది ఒక్కసారి అర్థం కావట్లేదా ఇలా మాట్లాడుతున్న వాళ్ళకి? ఇలా చెప్తున్నారే శాంతియుతంగా అని, భారతదేశానికి నిజంగా చెప్పాలంటే అన్ని దేశాల కంటే కూడా ఓపిక అనేది చాలా ఎక్కువ, సాంప్రదాయాలు ఎక్కువ, ఇతరులను గౌరవించడంలో కూడా చాలా ఎక్కువ. అలాంటి దేశాన్ని పరీక్షిస్తూ ప్రాణాలను బలి తీసుకుంటుంటే మీకెలా చెప్పాలనిపిస్తుందో మాకు అర్థం కావట్లేదు. మరి ఇలా రక్తపాతాలు వద్దు, యుద్ధాలు చెయ్యొద్దు, శాంతియుతంగా సమావేశాలు జరుపుకోవాలి. శాంతియుతంగా అంటే ఏంటి నాకు అర్థం కాలేదు. ఒక మాట, శాంతియుతంగా అంటే ఏంటి? ఎన్ని రోజులు శాంతియుతము? కొంతమంది అంటున్నారు గాంధీ గారి బాటలోనే నడవాలి, ఏమంటారు శాంతియుతంగా అని. అంటే ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపించమనా? అంటే ఒక 40-45 మందిని చంపారు, ఇంకో 400 మందిని చంపిందాకా మేమేం చెయ్యము అని చెప్పి చేతులు ముడుచుకొని కూర్చోవాలా? అదే నా శాంతియుతం అంటే? శాంతి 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 అనుకుంటా ఎన్నేళ్ళు మన చేతులకు సంకెళ్ళు వేసుకొని కూర్చోవాలి? ఈ రోజు నా బార్డర్లో ప్రాణాలకు తెగించేసి తను ఒక నిర్ణయం తీసుకొని ఆర్మీ, నేవీ బృందాలని, ఎయిర్ ఫోర్స్ బృందాలందరినీ కూడా అక్కడికి పంపించి మన దేశ ఆడపిల్లల కోసం, మన దేశ ప్రజల కోసము అక్కడ పోరాడటానికి వాళ్ళను పంపించాడు నరేంద్ర మోడీ గారు. అలాగే వాళ్ళు కూడా ప్రాణాలకు లెక్క చేయకుండా అక్కడ పోరాడుతూ ఉంటే మీరు శాంతి అంటూ ఎలా చెప్పగలుగుతున్నారు? అది అర్థం కావట్లేదు. శాంతియుతంగా ఏమని చెప్పాలి? మా ఆడపిల్లల పసుపు కుంకాలను తుడిచేశారు, అక్కడ ఇంకొకటి బట్టలు విప్పి కూడా చెక్ చేసి నువ్వు హిందువా ముస్లిమా అని చెప్పేసి చెక్ చేసుకొని చంపేశారంటే ఎంత నీచంగా ఏం అనిపించట్లేదా మీ మనసులకి? అంటే కొంచెమైనా మీ రక్తం మరగట్లేదా? మీరు ఇండియా మనుషులు గారా? లేకపోతే భారతదేశం మీకు సంబంధం లేదేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. పాకిస్తానీలకు మీకు ఏమైనా పొత్తుందేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. అంటే ఇక్కడ ప్రజలను చంపుకుంటూ పోవడము అది లక్ష్యం కాదు, భారతదేశ లక్ష్యం కాదు. కానీ భారతదేశానికి తీరని అన్యాయం చేసిన వాళ్ళని ఎవరిని కూడా వదిలిపెట్టమని ఒక లక్ష్యంతో ముందుకు దూసుకుపోతుంది. ఇంకో విషయం మీకు చెప్పాలి. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ జరిగింది ఆడపిల్లలని వదిలిపెట్టేసి మీ మోడీకి చెప్పుకోండి అన్నారు చూసారా. నా భర్త అంటే కన్న పిల్లల ముందు తండ్రిని చంపారు, కట్టుకున్న భార్య ముందు భర్తను చంపేశారు, ఇక్కడ కొత్తగా పెళ్లి చేసుకున్న ఆ జంటని విడదీశారు. 60 ఏళ్ల ముసలాయన అంటే అబ్బాయి పురుషుడా మహిళనా అని చూసి చంపేశారు. వాళ్ళని చంపినప్పుడు మమ్మల్ని కూడా చంపేయండి అని అంటే మీ ఆడవాళ్ళని వదిలేస్తున్నాము, మీ బొట్టు చెరిపాము, మీ మొగుళ్ళని చంపామని వెళ్ళిపోయి మోడీకి చెప్పుకోండి. ఎంత చెత్త నా కొడుకులైతే ఇలాంటి మాటలు మాట్లాడతారు. ఇలా నేను మాట్లాడుతున్నానని తప్పుగా అనుకోవద్దు, వాళ్ళని ఎలాగ తిట్టినా కానీ తప్పు లేదు, ఆ విషయం గుర్తు పెట్టుకోవాలి. అలాంటప్పుడు ఇంత నీచ నికృష్టంగా మాట్లాడుతూ ఉంటే మీకేం అనిపించట్లేదా ఇలా మాట్లాడే వాళ్ళకి?
చాలా రాష్ట్రాలలో కూడా, మన రాష్ట్రంతో పాటు తెలంగాణ రాష్ట్రంతో పాటు చాలా రాష్ట్రాలలో కొంతమంది ముస్లింలు అలాగే మిగతా వాళ్ళు కూడా ఎలా మాట్లాడుతున్నారు, మీ నోటికి ఎలా వస్తుంది అర్థం కావట్లే. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఆడపిల్లల బొట్టు చెరిపేసినందుకు అక్కడ ఆడపిల్లలు ఆడపులులు యుద్ధం చేస్తున్నారు. ఓకే, ఆడపులులు యుద్ధం చేస్తున్నారు, ఇది గుర్తుపెట్టుకోవాలి. అంటే ఎలా ఉంటుంది, భరతమాత అంటే తల్లి, ఈ ప్రపంచాన్ని సృష్టించింది కూడా ఒక ఆదిశక్తి ఆడది, అది గుర్తుపెట్టుకోవాలి. ఆడవాళ్లకు ఓర్పు ఎక్కువే, సహనం ఎక్కువే, అలా అని చెప్పేసి వాళ్ళ కోపం కూడా ఎక్కువే. ఆ కోపమే ఈ రోజు ప్రళయంగా మారితే ఎలా ఉంటుందో దాన్ని అంచనా వేయడానికి కూడా మీకు ఆలోచన కందదు. అలాంటి సిచ్యువేషన్స్, అలాంటి సందర్భాలే ఈ రోజున అక్కడ బార్డర్లో ఆడపిల్లలు అని చెప్పను, ఆడపులులు అని చెప్తా, ఆడపులులు అక్కడ ఉండి యుద్ధం చేస్తూ ఉంటే ఇక్కడ ఉన్న వాళ్ళు మాత్రము అక్కడ అమాయక ప్రజల్ని, పాకిస్తాన్లో అమాయక ప్రజల్ని చంపుతున్నారట. ఉగ్రవాదుల పేరుతోటి అమాయక ప్రజల్ని చంపుతున్నారు. సో ఆపరేషన్ సింధూర్ అంటే నేనేదో పూజలకు పునస్కారాలకు పెళ్లిళ్ళల్లో ఉపయోగించి శుభకార్యాలకు వాడతారు కదా సింధూరాన్ని అనుకున్నాను, కానీ ఈ రక్తపు మడుగుల్లో ఉంటాదనుకోలేదు అని కొంతమంది పోస్టులు పెడుతున్నారే, వాళ్ళకు చెప్పదలుచుకున్నా ఏమని అంటే, ఏమ్మా ఆడ పహల్గామాలో రక్తపు మడుగులలో పొర్లించేశారమ్మా మన భారతదేశ పౌరులందరినీ కూడా, అక్కడ ఉన్నది కూడా ఆడపిల్లలమ్మా, అలా ఆడపిల్లల నుదుటిన సింధూరాన్ని తూడ్చేశారు ఆ దుర్మార్గులు. అప్పుడు గుర్తు రాలేదా ఈ మాట మాట్లాడే వాళ్ళకి, ఇలాంటి పోస్టులు పెట్టే వాళ్ళకి? అంటే నీ దాకొస్తే కానీ తెలుస్తుందా? అదే ప్లేస్లో మీరుంటే, ఆ పహల్గామాలో జరిగిన దాడి ప్లేస్లో మీరుంటే ఇలాగే మాట్లాడతారా? ఇలాంటి సూచనలే చేస్తారా? ఇంకొక విషయం ఏంటంటే ఆపరేషన్ సింధూర్ చాలా అంటే చాలా సక్సెస్ఫుల్గా కూడా కొనసాగింది. మరి అక్కడ ఇద్దరు నారీమణులు కూడా, నారీ శక్తులు అనొచ్చు కూడా, వాళ్ళు కల్నల్ సోఫియా ఖురేషి, అలాగే మళ్ళీ తను ఇంకొక మహిళ కూడా వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్, వీళ్ళిద్దరు కూడా అక్కడ ప్రధాన పాత్ర పోషిస్తూ భారతీయులకు జరిగిన అన్యాయాన్ని, అందులో ఆడపిల్లలకు జరిగిన అన్యాయాన్ని తట్టుకోలేకే వీళ్ళు ఆపరేషన్ని మొదలుపెట్టి సక్సెస్ఫుల్గా కూడా విజయం సాధించిందని గర్వంగా కూడా చెప్పొచ్చు. మరి మనం కూడా ఆడపిల్లలమే, ఇక్కడ ఉన్నది కూడా ప్రతి భారతీయుడు కూడా మాట్లాడాల్సిన సమయము, చలించాల్సిన సమయంలో మీరు వద్దు రక్తపాతము, ఏ రక్తపాతం వద్దు అంటున్నారు? మన ఒంట్లో రక్తాన్ని నేల తల్లిని తడిసిపోయేటట్టు చేశారే అంతమందిని, అప్పుడు రక్తపాతం వద్దు అని ఎవరు చెప్పారు? ఇంకొక విషయం ఏంటంటే పాకిస్తాన్ వాళ్ళు ఒకటి గుర్తు పెట్టుకోవాలి, పాకిస్తాన్ ఉగ్రవాదులు కానీ పాకిస్తాన్ ప్రజలు కానీ ఎప్పుడైనా ఎక్కడైనా మన ఇండియా వాళ్ళని సపోర్ట్ చేశారా?
చెప్పండి, సపోర్ట్ చేశారా? ఇండియా వాళ్ళు మంచి వాళ్ళు, వాళ్ళను చంపకుండా వదిలేద్దామని ఎప్పుడైనా అనుకున్నారా? శాంతియుతంగా వెళ్దామని ఏ రోజైనా అనుకున్నారా? ఇప్పుడు చూడండి, నిన్న జరిగిన ఈ ఆపరేషన్లో మనం సక్సెస్ సాధించినప్పటికీ కూడా అక్కడ పాకిస్తానీలు దాదాపు 100 పైన చనిపోయినప్పటికీ కూడా అక్కడ ప్రధానమంత్రి ఏం మాత్రం జంకకుండా భయం లోపల పెట్టుకొని కూడా పిల్లి గాంభీర్యంతో శపథాలు చేస్తున్నాడు. ఇప్పటికి కూడా మీకేం అనిపించట్లేదా? శపథాలు చేస్తూ తప్పుడు వార్తలు చెప్తూ ఉన్నాడు అక్కడ. ఆ తప్పుడు వార్తలు ఏంటి అంటే, మళ్ళీ భారతీయులని మేము దాదాపు 50 మంది వరకు హతమార్చాము అని చూపించమనండి. 50 మందిని ఇక్కడ హతమారిస్తే 50,000 మందిని అక్కడ హతమారుస్తుంది ఇండియా. అది గుర్తుపెట్టుకోవాలి. ఇండియా తిరగబడితే ఆ దెబ్బ ఎలా ఉంటుందో ఇప్పటికే చవి చూశారు బాగా కూడా. అంతేకాదు, ఇంకా కూడా మళ్ళీ సవాలు విసురుతూ వార్నింగ్లు ఇస్తా ఉన్నాడు అక్కడ. ఏమని అంటే, ఇది కేవలము తాత్కాలికమైన సంతోషం మాత్రమే, దీన్ని తుంచేసి శాశ్వత దుఃఖాన్ని మిగులుస్తాము అంట. ఇండియా 1% తలుచుకొని ఈరోజు ఆపరేషన్ సింధూర్ అనే ఒక ధ్యేయంతో ముందుకొచ్చి ఒక్కసారి అటాక్ చేస్తేనే కేవలం 25 నిమిషాలలోనే 9 స్థావరాలను కూల్చేసి 100 మందికి పైగా భూస్థాపితం చేసింది. పూర్తిగా ఇంకా 100% డెసిషన్ తీసుకుంటే పాకిస్తాన్ మ్యాప్లో లేకుండా పోతుంది. ప్రపంచ మ్యాప్లో పాకిస్తాన్ కనిపించకుండా, ఆనవాళ్ళు లేకుండా పోతుంది. ఇది గుర్తు పెట్టుకోవాలి. ఇలా గుర్తు పెట్టుకోకుండా మోడీని లేపేస్తా, ఇండియాని మొత్తం కూల్ చేస్తా, ఎందుకు ఈ పనికిరాని మాటలు, పనికిరాని సవాళ్ళు? మీరు ఇలా సూది పెట్టి గెలికారు, మేమేం చేస్తాం? మేము సూదులు వాడం, గుణపాలు గుచ్చేసినాం అనుకో మళ్ళీ గుండెల్లో దిగుతున్నాయి ఒక్కొక్కరికి, అది గుర్తుపెట్టుకోవాలి. ఇంకొక విషయం కూడా ఏంటంటే, మరి ఇక్కడ శ్రీనగర్, బాదమి బాగ్, పార్లమెంటు, పఠాన్కోటు, ఉరి నాగ్రోటా మీకు చూపిస్తున్నాను. ఇది కూడా మనం తెలుసుకోవాలి, ఎందుకంటే ఏం జరుగుతుందో కూడా తెలియాలి, మన ఇండియన్ ఆర్మీ ఎంత ఫోర్స్గా ఉందో కూడా తెలియాలి. మరి శ్రీనగర్ బాదామి బాగ్, పార్లమెంటు, పఠాన్కోట్, ఉరి, నగ్రోటా ఒకటా రెండా, ఇంకా ఎన్నెన్నో ఉగ్రదాడులు చేశాడు. ఎంతో మంది అమాయకుల్ని పొట్టన పెట్టుకున్న వారి కుటుంబాలకు తీరని శోకం కూడా మిగిల్చాడు. ఆ కుటుంబాలందరినీ కూడా పొట్టన పెట్టుకొని చాలా మందిని అయితే తీరని శోకంలో మిగిల్చిన నరరూప రాక్షసుడు ఎవరో కాదు, అందరికీ తెలిసిన వ్యక్తే. ఆ వ్యక్తి మసూద్ అజార్. మసూద్ అజార్ అంటే తెలిసిన వ్యక్తే మనందరికీ కూడా. ఎన్నో అక్రమాలు, ఎన్నో అన్యాయాలు చేసిన వాడే, అందరికీ గర్భశోకాన్ని మిగిల్చిన వాడే. అలాంటిది జైషే మహమ్మద్ సంస్థకు చీఫ్ అయిన వారిని కోల్పోతే ఎలా ఉంటుందో ఇప్పటికైనా అర్థమై ఉంటుంది అని చెప్తున్నారు. ఎందుకంటే భారత్ చేసిన దాడిలో అతడి సోదరి, బావ, మేనల్లుడు, అలాగే ఆ మేనల్లుడు భార్య, మేనకోడలు, మరో 5గురు కుటుంబీకులు కూడా హతమయ్యారు. ఎందుకంటే ఇక్కడ ఎన్నో కుటుంబాలని వాళ్ళు అన్యాయం చేస్తూ దాడులకు పాల్పడ్డారు. నిజంగా చెప్పాలంటే మన హైదరాబాద్లోనే ఎన్నిసార్లు బాంబ్ బ్లాస్టులు చేయలేదు, ఎంతమందిని బలి తీసుకోలేదు. దిల్సుఖ్ నగరు బస్టాప్లో జరిగిన బాంబ్ బ్లాస్ట్ అప్పుడే మర్చిపోయారా? ఇలా మాట్లాడే వాళ్ళు, ఇలా పోస్ట్ చేసేవాళ్ళు. ఎందుకంటే ఇన్స్టాగ్రామ్లల్లా, ఫేస్బుక్లల్లా, స్టేటస్లల్లా, ట్విట్టర్లల్లా కొంతమంది కొన్ని మ్యాటర్లు టైప్ చేసుకొని ముస్లిం ముస్లిం సోదరులకే, నేను ఇప్పటికి కూడా సోదరులే అంటున్నా, ఎందుకంటే ఇక్కడ గౌరవిస్తాం మనం, అది గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు కొలాబరేట్ చేసుకొని పోస్టుని వైరల్ చేసుకుంటూ ఉన్నారు. ఏమనంటే మోడీ గారు నిర్ణయము వెనక్కి తీసుకోవాలి, యుద్ధాన్ని ఆపాలి, శాంతియుతమైన చర్చలు జరిపించాలి, పాకిస్తాన్ వాళ్ళని చంపడం, అమాయక ప్రజల్ని చంపడం అది కరెక్ట్ కాదు అని. ఇలా పోస్టులు పెట్టడం కూడా కరెక్ట్ కాదు అని మీకు అనిపించట్లేదా? ఇక్కడ చనిపోయిన వాళ్ళు ఆ రోజున చనిపోయినప్పుడు వాళ్ళు ఎంతో గుండెలు పగిలేలాగా అవిసిపోయి అరుస్తూ ఏడుస్తూ ఉంటే, నెత్తి నోరు బాదుకుంటూ ఉంటే, దిక్కుమొక్కు తెలియక పరుగులు తీస్తూ ఉంటే, రక్తపు మడుగుల్లో చనిపోయిన వాళ్ళ శవాలు కనబడుతూ ఉంటే ఎందుకయ్యా మీరు ఈ పోస్టులు పెట్టుకోలేదు? మరి ఇండియా వాళ్ళని చంపేశారు, మన వాళ్ళని చంపేశారు, పాకిస్తాన్ వాళ్ళు చేసింది కరెక్ట్ కాదు అని చెప్పేసి ఎందుకయ్యా పోస్టులు పెడతలేరు? మరి అప్పుడు అనిపించలేదా? ఇప్పుడు అనిపిస్తుందా? వాళ్ళ అమాయక ప్రజలు, వీళ్ళు రాక్షసులా? ఇక్కడ చనిపోయిన వాళ్ళు అమాయక ప్రజలు కాదా? మోడీ గారు ఆర్మీ మీద అటాక్ చేసి ఆర్మీ జవాన్లను చంపినప్పుడు కూడా చాలా ఓపికతో ఉన్నారు. కానీ అమాయక ప్రజల జోలికి వచ్చారు వాళ్ళు. అమాయక ప్రజల ఆడపిల్లల సింధూరాన్ని తుడిచేశారు. సింధూరం అంటే విలువ, వాల్యూ తెలుసా? అసలు అర్థం తెలుసా? సింధూరం అంటే ఆడదానికి ఐదవతనం. ఆ ఐదవతనాన్ని తుడిచేసినప్పుడు ఆదిశక్తి పరాశక్తి ఆగ్రహం ఎలా ఉంటుందో ఈ ఇద్దరు నారీమణులు అక్కడ చూపించారు. మరి ఎలా ఊరుకుంటారా? లేదు కదా. ఇంకా ఇలా పోస్టులు పెట్టాలనుకున్నా ఇక్కడున్న కొంతమంది సోదరులు సోదరిమణులు కూడా ముస్లిం వాళ్ళు ఇలాంటి పోస్టులతోటి వైరల్ చేస్తూ వీడియోలతోటి వైరల్ చేస్తే వాళ్ళ మీద కూడా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మాత్రం చర్యలు చేపట్టక తప్పదు. ఇంకొక విషయం ఏంటంటే పాత బస్తీలో ఉన్న పాకిస్తానీలు ఎప్పటికీ కూడా మొరాయించుకొని ఇక్కడ కూర్చున్నారు. ఏ ధైర్యంతో కూర్చున్నారు?
ఇప్పుడు ఇండియా ఓపికను వదిలేసింది, సహనాన్ని విడిచేసింది, అది గుర్తు పెట్టుకోవాలి. ఆగ్రహంలో ఉంది. ఈ ఆగ్రహానికి బలవ్వక ముందే మూటా ముల్లే సర్దుకొని మా ఇండియాను వదిలేసి వెళ్ళిపోవాలి. ముఖ్యంగా ఇక్కడ హైదరాబాద్లో ఉన్న మొత్తం పాకిస్తానులు, పాత బస్తీలలో ఉన్న పాకిస్తాన్లు అందరూ కూడా ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి. మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, మేము ఇక్కడ నుంచి వెళ్ళము అని మొరాయిస్తా కూర్చుంటే పాపం అమాయకులు భారతదేశ ప్రజలు, అందులో హైదరాబాదికులు అమాయకులు మమ్మల్ని ఏం చేయలేరు అని ఇప్పుడు కూడా అనుకుంటున్నారా? ఏం చేస్తున్నారు, ఏం చేయబోతున్నారు అనేది తెలియట్లే, ఇప్పటికైనా తెలుస్తుంది కదా. అలాంటప్పుడు మీరు ఇక్కడ ఉండడానికి హక్కు లేదు, ఉండే వీలు అసలే లేదు. మర్యాదగా మీ దాకా చర్యలు చేపట్టి మీ మీద కఠిన చర్యలకు మీరు శిక్షార్హులని తేల్చక ముందే మీరు ఇక్కడ నుంచి సర్దుకొని వెళ్ళిపోతే చాలా బాగుంటుంది. అంతేకాని నేను ఇక్కడే ఉంటా, ఇన్నేళ్ల నుంచి ఉంటా, అన్నేళ్ల నుంచి, మా భారతదేశానికి ఉన్న ఒక పిచ్చి పని ఏంటంటే, అలవాటు ఏంటంటే ఒకటే, ఏ దేశస్థుడు వచ్చినా కానీ ఇక్కడ మంచిగా కడుపులో పెట్టుకొని కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటూ మీరు మంచిగా ఉండొచ్చు, హ్యాపీగా, మీకు ఎలాంటి ప్రమాదం లేదు అని చెప్పేసి ఇక్కడ అందరినీ కూడా అనుమతించేసి ఇక్కడ కూర్చోబెట్టి సాకుతున్నారు కదా. వాళ్లకు విచ్చలవిడితనం ఎక్కువైపోయి ఇలా రెచ్చిపోతున్నారు. వాస్తవంగా చెప్పాలంటే దయాగుణం అంటారు. ఈ దయాగుణంతో ఈ సహృదయాలతోటి స్వాగతిస్తే వాళ్ళేం చేస్తున్నారు, మనల్ని చంపేస్తున్నారు. అది ఆ విషయంలోనే ఇక్కడ నుంచి వెళ్ళిపోము అంటున్నారు. ఇక్కడ నుంచి వెళ్ళిపోకపోతే మేము ఉండనీయము, ఎలా ఉండనిస్తాము? ఇంత జరిగిన తర్వాత, ఇంత అయిన తర్వాత చాలా మంది అంటున్నారు, మరి జవాన్ల పైన దాడులు జరిగినాయి కదా, ఇండియా ఆర్మీ పైన జవాన్ల పైన దాడులు జరిగి ఎంతో మంది చనిపోయారు కదా, అప్పుడు స్పందించని మోడీ ఇప్పుడు ఎందుకు స్పందిస్తున్నాడు అన్నారు. జవాన్లు దేశం కోసం, దేశ ప్రజల కోసం ప్రాణాలు అర్పిస్తామని ప్రమాణం చేసి దేశాన్ని కాపాడుకోవడానికి వాళ్ళ ప్రాణాలను అడ్డుగా పెట్టి పాకిస్తాన్తో పోరాడి అక్కడ ఉగ్రవాదులను హతమార్చి వాళ్ళు హతమయ్యారు. అలాంటిది ఆ ప్రజల జోలికే వచ్చినప్పుడు కూడా ఎలా ఊరుకుంటాడు? ఈ సైనికులు పోరాడుతున్నారే ప్రజల ప్రాణాల కోసము, ఆ సైనికుల ప్రాణాలకు కూడా విలువ లేకుండా ప్రజల దాకొచ్చి ప్రజల ప్రాణాలు బలి తీసుకుంటే ఎలా ఊరుకుంటాడు? ఊరుకోడుగా. అందుకే నెక్స్ట్ ఆపరేషన్ సింధూర్ 2 రెడీగా ఉంది, కాచుకోండి బిడ్డ. మళ్ళా ఒక్కొక్కరికి ఊచ కోతలే అనుకోవాలి. పాకిస్తాన్ వాళ్ళు ఇంకా రెచ్చిపోయే ప్రయత్నంలో ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇండియా ప్రజలకే కావచ్చు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఒక సూచన ఏంటంటే, బస్ స్టాప్లలో కానీ, రైల్వే స్టేషన్లలో కానీ, ఎక్కడైనా హోటల్స్లలో కానీ, రద్దీగా ఉండే ప్లేస్లలో కానీ ప్రజలు ఎక్కువగా కూడా నిలబడకూడదు. అందరూ గుంపులుగా కూడా నిలబడకూడదు. ఎందుకంటే ఇప్పుడు మన భారతదేశం ఈ రోజున అక్కడ ఉగ్రవాదుల మీద దాడికి పాల్పడుతుంది కాబట్టి, అక్కడ వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి, అన్ని రాష్ట్రాలలో ఉన్నారు కాబట్టి వాళ్ళు చాలా పకడ్బందీగా కూడా అక్కడ పాకిస్తాన్ వాళ్ళు చనిపోతున్నారనే ఆ పిచ్చిలో, ఆ ఎర్రిలో, ఎర్రే అనుకోవాలి, పిచ్చి అనుకోవాలి, సైకోయిజం అనుకోవాలి. ఆ సైకోయిజంలో ఏం చేయడానికైనా సిద్ధంగా ఉంటారు. ఎవరిని నమ్మొద్దు, అది గుర్తు పెట్టుకోండి. ఎవరిని అనుమానంగా కనిపించిన ఎవరిని నమ్మొద్దు. ఇప్పుడు కిడ్నాప్ చేయడానికి కూడా వాళ్ళు సిద్ధంగా ఉంటారు. వాస్తవంగా చెప్తున్నాము, కిడ్నాపులు చేయడానికైనా రెడీగా ఉంటారు. ఎలాంటి అటాకులు చేయడానికి కూడా రెడీగా ఉంటారు. అలాగే బాంబులు సెట్ చేయడంలో కూడా వాళ్ళు రెడీగా ఉంటారు. ఏదైనా చేయడానికి రెడీగా ఉంటారు. చచ్చిపోతే ఒకరిని చచ్చిపోతా కానీ 10 మందిని బలి తీసుకొని చచ్చిపోతా అనే రకం పాకిస్తాన్. ఓకే, మన లక్ష్యం ఏంటంటే పోతే నేను ఒక్కరిని పోతాను, 10 మందిని కాపాడదామనే లక్ష్యం మన భారతీయుల లక్ష్యం. అందుకనే చెప్తున్నాను, ఎక్కడైనా కానీ ఏ విషయంలోనైనా కానీ మీరు బయట ఉన్న ఏ ప్లేస్లలో కానీ చాలా సెక్యూర్గా, చాలా జాగ్రత్తగా చుట్టుపక్కల అన్ని గమనించుకొని ఎక్కడ కూడా ఎక్కువ మంది నిలబడకుండా ఉండడమే కొన్ని రోజుల వరకు మనందరికీ కూడా సురక్షితం అని కూడా సూచిస్తున్నాము. అంతేకాదు, మిగతా వాళ్ళకు కూడా అలర్ట్ చేసే విషయంలో భారతీయులకు ఖచ్చితంగా బాధ్యత ఉంది. ఇక్కడున్న పాకిస్తాన్ వాళ్ళని ఇక్కడ నుంచి పంపించే విషయంలో కూడా బాధ్యత తీసుకోవాలి ప్రతి ఒక్క భారతీయుడు. వాస్తవంగా చెప్తున్నా, హైదరాబాద్ నగరము అన్ని దేశాలకు అనుకూలమైన ప్లేస్ ఇది. ముఖ్యంగా హైదరాబాద్లోనే చాలా మంది ఉన్నారు పాకిస్తానీలు కాబట్టి వాళ్ళందరి విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా సెక్యూరిటీగా ఉండాలి. ఇంకొక విషయం ఏంటంటే, ఎప్పుడైనా సరే కానీ మీరు తగిన జాగ్రత్తల్లో ఉండి వీలైనంత వరకు బయట ప్లేస్లలో ఎక్కువగా రద్దీ ఉండే ప్లేస్లలో ఉండకపోవడమే బెటర్ అని కూడా సూచిస్తున్నాము. వాళ్ళ అంచనాలకు తగ్గట్టుగా, వాళ్ళ ప్లాన్లకు తగ్గట్టుగా వీటికి మనం తిప్పికొట్టే ప్రయత్నంలోనే ఎప్పుడు ఉండాలని కూడా కోరుకుందాం. ఇంకో విషయం ఏంటంటే, ముఖ్యంగా మా హిట్ టీవీ ద్వారా కూడా మరి మోడీ గారు తలపెట్టిన ఈ కార్యక్రమానికి మాత్రము మేము చాలా అంటే చాలా అభినందిస్తున్నాము. మోడీ గారికి ఎప్పుడు కూడా మీడియా సపోర్ట్ అనేది ఎప్పుడు ఉంటది ఈ విషయాలలో. అదే కాకుండా మీ మోడీ గారు చేస్తున్న ఈ కార్యక్రమము విజయవంతంగా ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయింది. ఆపరేషన్ సింధూర్ 2 కూడా సక్సెస్ అవ్వాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇద్దరు నారీమణులు అంత బీభత్సంగా పోరాడుతున్నారు ప్రాణాలకు తెగించేసి. మరి 9 స్థావరాల పైన అటాక్ చేయడం అనేది అంత ఈజీ కాదు.
కానీ పక్కడ్బందీ ప్లాన్తో 9 స్థావరాల పైన అటాక్ చేశారు. కాకపోతే ఈ 9 స్థావరాల పైన ఎందుకు టార్గెట్ పెట్టారు, అక్కడ ఏముంది అసలు, ఆ 9 స్థావరాలకు ఈ ఉగ్రవాదులకు సంబంధం ఏంటి అనే విషయాలపైన ఇంకా పూర్తి వివరాలు అయితే తేలాల్సి ఉంది. ఇక ఇంకొక విషయం ముఖ్యంగా తెలియజేయాల్సింది ఏంటంటే, అక్కడ ఇద్దరు మహిళలు పోరాడుతున్నప్పటికీ కూడా ఇండియా మొత్తం మీద, భారతదేశం మొత్తం మీద మరి భరతమాతను నమ్ముకొని ఉన్న అందరు నారిమణులు ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క శక్తివంతమైన ఆదిశక్తి పరాశక్తి అంటామే, అలా ప్రతి ఒక్క మహిళ ప్రతి ఒక్క శక్తే కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ పైన ఎదురుదాడి తిరగాల్సిందే, మనము మన ఆత్మ గౌరవాన్ని నిలబెట్టుకోవాల్సిందే అని కూడా కోరుకుంటున్నాము. మరి ఆపరేషన్ సింధూర్ 2 అది కూడా సక్సెస్ అవ్వాలని కోరుకుందాం. జై భారత్ మాతాకి జై.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.